Georgette collection. So మంచి అనార్కలి డ్రెస్ అండి, sorry umbrella cut dress. And ఇది వచ్చేసి దుపట్టా. సో దుపట్టా కూడా చాలా బాగుంది కదా, బెనారసి బ్రొకెట్ దుపట్టా విత్ జార్జెట్ అండి. సో ఇది వచ్చేసి మనకి georgette dress. So yoke part వచ్చేసి మనకి ఒరిజినల్ మిర్రర్ తో అయితే హైలైట్ అయిందనమాట. కంప్లీట్ గా ఈ విధంగా ఒరిజినల్ మిర్రర్ తో హైలైట్ అయిపోయింది. సో మంచి కలర్ కాంబినేషన్, హ్యాండ్స్ కి కూడా వర్క్ అనేది ఉంది. సో జార్జెట్ డ్రెస్ కి, జార్జెట్ అంబ్రిల్లా డ్రెస్ కి సో దుపట్టా వచ్చేసి బెనారసి బ్రొకెట్ దుపట్టా. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సింగిల్ కలర్ ఆప్షన్ టూ అన్నమాట, టూ కలర్ ఆప్షన్స్. మంచి కలర్ ఆప్షన్ కదా, ఇంకెందుకు లేట్, లిమిటెడ్ స్టాక్ ఉంది. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి కొంచెం ఫాస్ట్గా. డిజైన్ బాగుంది, already hit design, new colours add అయ్యాయి అంతే. అసలు దొరకట్లేదు కూడా, నిజానికి స్టాకే దొరకట్లేదు ఇందులో, చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతున్నాయి. మాకు కూడా దొరకట్లేదు, మీకే కాదు వెండర్ దగ్గర నుంచి మాకు దొరకట్లేదు, అంత ఫాస్ట్ మూవ్మెంట్ ఉంది.
వైట్ నేను ఆల్రెడీ వైట్ తీసుకున్నా. సో చాలా బాగా అనిపించింది. అసలు వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తాయండి. వేసుకొని చక్కగా మనం లెగ్గిన్తో పేరప్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది, మంచి లుక్ అయితే వస్తుంది. So two piece set collection, georgette collection అస్సలు లేట్ చేయొద్దు. అడ్మిన్కి ఇప్పుడే వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. కొత్త కలెక్షన్ కదా, సో దొరకాలి అంటే కొంచెం ప్రీ బుకింగ్స్ పడతాయి. ఒక ప్రీ బుకింగ్ పడ్డా సరే బుక్ చేసుకోండి, మళ్ళీ నేను రీస్టాక్ చేస్తాను.
హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఖాదీ కాటన్. సో మంచి ఖాదీ కాటన్ లో ఫ్రాక్ అన్నమాట. చూడగానే కలర్ కాంబినేషన్ బాగుంది అనిపించింది కదా. సో దీని మీద వచ్చిన డిజైన్ చూడండి, ఫ్లవర్స్ ఎంత చక్కగా ఉన్నాయో, చక్కగా అప్లిక్ వర్క్ అన్నమాట. మొత్తం అప్లిక్ వర్క్, అప్లిక్ వర్క్ చాలా కాస్ట్ ఉంది, మీటర్ వైజ్ కూడా చాలా కాస్ట్ ఉంది. సమ్మర్ కి బాగుంటుంది. So khadi cotton, pure khadi cotton. So ఈ విధంగా మనకి ఫ్రాక్ అంతా ఈ విధంగా ఇలా వస్తుంది. సో ఫ్లవర్స్ బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ మనకి హ్యాండ్స్ కి కూడా, సో హ్యాండ్ కి కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. సో నెక్ పార్ట్ అంతా థ్రెడ్ వర్క్. సో లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. లిమిటెడ్ ఉంది స్టాక్, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. బాగున్నాయి కదా. వైట్ మీద మరూన్ చాలా బాగా కనిపిస్తుంది, ఎంత బాగా కనిపిస్తుంది చూడండి వైట్ మీద మరూన్ కాంబినేషన్. ఇదంతా అప్లిక్ వర్క్ అండి. సో ఇక్కడ కనిపించేదంతా థ్రెడ్ వర్క్.
హలో అండి, నమస్తే. మగ్గం వర్క్ ఫ్రాక్స్లో మనకి న్యూ కలర్ అయితే లాంచ్ అయింది. లాస్ట్ టైం హిట్ ఇచ్చినటువంటి కలర్, లాస్ట్ టైం కాదు జస్ట్ ఒక ఫైవ్ డేస్ బ్యాకే. సో అందులో మనకు న్యూ కలర్స్ అయితే రావడం జరిగిందనమాట. గ్రే కలర్. సో ఇదంతా మనకి మగ్గం వర్క్ అండి, హ్యాండ్ వర్క్ అనమాట. కంప్లీట్ బీట్స్తో హ్యాండ్ వర్క్ అనేది ఉంది. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అండ్ డ్రెస్ వచ్చేసి మనకి క్రష్డ్ జార్జెట్. సో చాలా బాగుంది వేసుకుంటే. ఈ కలర్ ఆల్రెడీ నేను తీసుకున్నా, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాం. ఈసారి పేస్టల్ షేడ్స్ ఇవ్వడం జరిగింది. సో లాస్ట్ టైం కొంచెం డార్క్ కలర్స్ ఇచ్చాము. ఈసారి పేస్టల్ షేడ్స్, ఎందుకంటే పేస్టల్ షేడ్స్ లైక్ చేసే వాళ్ళు చాలామంది ఉంటున్నారు. సో నిజానికి నేను అనుకోలేదు ఇంతమంది పేస్టల్ షేడ్స్ లైక్ చేస్తారని. సో కానీ పేస్టల్ షేడ్స్కి వచ్చిన రెస్పాన్స్, ఇన్ని డిజైన్స్ తీసుకురావడానికి కారణమైంది. ఎన్ని డిజైన్స్ ఈసారి పేస్టల్ షేడ్స్లో తీసుకొచ్చాను తెలుసా? ప్రతిసారి పేస్టల్ షేడ్స్ యాడ్ చేస్తున్నాము. సో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ జార్జెట్ అనమాట. రెగ్యులర్ జార్జెట్స్ కాదు, హెవీ ఉంటుంది ఫ్యాబ్రిక్. అండ్ అదేవిధంగా క్రషింగ్ ఫ్యాబ్రిక్. సో ఇది మనకి హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ అంతా ఆగాలి కాబట్టి ఇంపోర్టెడ్ జార్జెట్ తీసుకోవడం జరిగింది. Customized frocks.
Next collection వచ్చేసి three piece set collection. So ఇది మనకి ప్లాజో వస్తుంది చూడండి. సో జార్జెట్ ప్లాజో అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి టాప్. సో ఇది వచ్చేసి మనకి హెవీ వర్క్ టాప్ అయితే వస్తుంది, హెవీ వర్క్ లో. సో ఇలా టాప్ అన్నమాట. అండ్ దీనికి వచ్చేసి నెక్ లైన్ దుపట్టా. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాము. Palazzo next yellow, yellow colour and palazzo. So palazzo అన్నమాట, yellow colour top and palazzo. And next colour black, black palazzo and top full work తో వచ్చిందండి, చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా ఉన్నాయి, హ్యాండ్స్ ఇన్నర్ లో ఉంటాయి. So full work party wear collection, complete party wear collection అన్నమాట ఇది. అండ్ అదే విధంగా డిజైనర్ వేర్ కలెక్షన్, మంచి designer wear collection, boutique wear collection. White, so white prefer చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి.
Next collection orange colour, rust orange colour ఎంత ఫేమస్ అయిందో అందరికీ తెలిసిందే. సో ప్రతిసారి దాని గురించి ఎక్కువ మాట్లాడుకోలేం కూడా. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా, హ్యాండ్లూమ్ దుపట్టా స్టైల్ ఉంది. డిజైన్ ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి మనకి mirror work, so complete hand work అయితే వచ్చేసింది with bottom part. Complete three piece set item. And దీనికి స్పెషల్ ఏంటంటే బాటమ్కి కూడా వర్క్ అనేది ఉంటుంది. ఈ విధంగా జరీ వర్క్ బాటమ్కి కూడా ఉంటుంది. కలర్ కాంబినేషన్ బాగుంది కదా. క్వాలిటీ అయితే వచ్చాక మీరు చెప్పండి ఎంత బాగుంది అనేది. హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ ఆర్డర్ చేయడానికి మా దగ్గరికే వస్తారు, అంత బాగుంది క్వాలిటీ. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి onion pink, onion pink with wine combination అనమాట. సో యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా neck work, U shape neck అయితే వస్తుంది. అండ్ డ్రెస్ మీద వచ్చేసి మొత్తం వర్క్ అండి, మీకు సెల్ఫ్లో సెల్ఫ్ థ్రెడింగ్తో వర్క్ అయితే వచ్చింది, మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. మంచి కలర్ కాంబినేషన్, పేస్టల్ షేడ్కి డార్క్ వైన్ కాంబినేషన్. ఈ కలర్కి ఈ కలరే సెట్ అవుతుంది. సో వీటికి వేరే కలర్స్ అస్సలు ఇంతవరకు ఎవరు పెట్టలేదు, చాలా బాగా సెట్ అవుతుంది.
ఎన్నిసార్లు తీసుకొచ్చినా పీకాక్ డిజైన్ అనేది ఎప్పుడు హిట్ ఇచ్చింది. సో ఈసారి ఏంటంటే లాస్ట్ టైం కూడా మనం పీకాక్ డిజైన్ తీసుకొచ్చాము, సేమ్ డ్రెస్ అనమాట. ఈసారి స్పెషల్గా ఏం చేసామంటే యోక్ పార్ట్కి, నెక్ పార్ట్కి మగ్గం వర్క్తో హైలైట్ చేయడం జరిగింది. వూల్ విత్ మగ్గం వర్క్తో ఎంత బాగా హైలైట్ చేశారు చూడండి. సో ఇదంతా హ్యాండ్ why hand work అనమాట, హ్యాండ్ మేడ్. సో ఇది వచ్చేసి మనకి hands three by fourth hands. So కొంచెం స్పెషల్ అయితే యాడ్ అయింది డ్రెస్లో, బట్ లిమిటెడ్ స్టాక్ ఉంది. సో హిట్ అవుతుందా లేదా చూద్దాం. కొన్ని పీసెస్ అయితే చేయించాము, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. లాస్ట్ టైం మీకు ఓన్లీ ప్లెయిన్ ఉంది, ఈసారి నెక్ పార్ట్కి కూడా హెవీగా వర్క్ అనేది వచ్చింది. సో ఏ స్కిన్ టోన్ వాళ్ళు వేసుకున్నా సరే ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది. సో అయితే dark skin tone or white skin white screen skin tone, A skin tone వాళ్ళకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అంటే గ్లో గ్లో వస్తుంది. యాక్చువల్గా ఈ కలర్ ఫేస్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. సో దానివల్ల గోల్డెన్ ఫేషియల్ చేయించుకున్నట్టు ఉంటుంది, ఫేస్ చాలా బాగుంటుంది. అండ్ ఇది మనకి Banarasi brocade dupatta. So neck part వచ్చేసి మనకి ఇదంతా హ్యాండ్ వర్క్ అండి. సో అంతా మగ్గం వర్క్ అయితే ఉంది, three by fourth hands. And ఇది పట్టు ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. అండ్ ఇదంతా జరీ బూటీస్, షైనీగా ఉంది కదా. బనారసి బ్రొకెట్ దుపట్టా, ఓన్లీ దుపట్టా కాస్ట్కి డ్రెస్ వచ్చినట్టే. సో బనారసి బ్రొకెట్ దుపట్టాస్ ఆల్మోస్ట్ మనకి బయట నైన్ హండ్రెడ్ రూపీస్ దొరుకుతుంది only dupatta. Collection three piece set collection అండి. మంచి కలర్ కాంబినేషన్ ఉంది. అస్సలు కలర్ వైజ్గా చాలా బాగా అనిపించింది నాకు. బయట బాగుంది పీస్, వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో అని బయట అయితే చాలా బాగుంది. Three piece set collection. So ఫెయిర్గా కనిపిస్తారు ఈ కలర్లో, ఖచ్చితంగా ఫెయిర్గా కనిపిస్తారు. Three piece set collection with bottom part. So late చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. రీజనబుల్ ప్రైస్లో పెట్టబోతున్నాం, న్యూ స్టాక్. ఫస్ట్ దుపట్టా చూసేసేయండి, ఆల్ ఓవర్ వీవింగ్ అనమాట. ఇదంతా weaving. So dupatta back side చూపిస్తాను చూడండి, కంప్లీట్ వీవింగ్ అనమాట. ఎంత బాగా వీవింగ్ జరిగిందంటే ఒక్కసారి చూడండి, దుపట్టా చాలా బాగుంది. సో దుపట్టా కోసం డ్రెస్సెస్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో దుపట్టా అయితే చాలా బాగా హైలైట్ చేయడం జరిగిందనమాట. సో క్వాలిటీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. సో దీనికి దుపట్టా ఎందుకంటే దుపట్టా చాలా హైలైట్ అయింది. So three piece set collection. Late చేయకుండా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ పింక్ కలర్ కదా, our green colour combination and అందరికీ సెట్ అయ్యేటువంటి కలర్. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, సాటిన్లో ఉంటుంది. కలర్ కోసం నేను తీసుకున్నా, నిజానికి క్లాత్ బాగుంది, కలర్ అయితే మంచిగా కొత్తగా కొత్త కలర్ లాగా, కొత్తది అనేసి అంటే మనం ఎక్కువగా యూజ్ చేయని కలర్స్ అనమాట. రెగ్యులర్ కలర్స్ ఎక్కువ యూజ్ చేస్తుంటాము. సో ఇది గ్రీన్లో కూడా డిఫరెంట్ గ్రీన్ అండ్ వేసుకుంటే మంచి ఫేస్లో లుక్ బాగా వస్తుంది, అంటే ఫెయిర్గా కనిపిస్తారు. సో ఫెయిర్ స్కిన్ టోన్ వాళ్ళు ట్రై చేయండి, డెఫినెట్గా ఫెయిర్గా కనిపిస్తారు. అండ్ ఇదంతా మనకి వర్క్ అనమాట, silver zari work, silver zari work వచ్చింది.
సో కింద కూడా మనకి వర్క్ ఉందండి, సెల్ఫ్లో కట్ వర్క్ అయితే ఉంది, చమ్కీ విత్ కట్ వర్క్ ఉంది. అండ్ దుపట్టా మీద కూడా వర్క్ ఉంది. సో సెల్ఫ్ వర్క్ అయితే వచ్చింది, బాగుంది కలర్. సో కొత్తగా next collection two piece set collection అండి. సో ఈ కలర్ మనకి టాప్స్ కానీ టూ పీస్ సెట్స్ కానీ చాలా చాలామంది అంటే వేసుకుంటూ ఉంటారు, అడుగుతూ ఉంటారు కూడా ఈ కలర్. సో మొన్న నాకు కనిపించి తీసుకొని వచ్చేసాను, బాగుంది two piece set collection. So next collection two piece set collection. ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. సో మీకు ఇది రెగ్యులర్ ఫ్యాబ్రిక్ లాగా కనిపిస్తుంది కదా, నేను క్లోజప్లో చూపిస్తాను. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ఏదో rayon fabric or cotton fabric లాగా కనిపిస్తుంది కదా. ఒకసారి ఫ్యాబ్రిక్ చూడండి, షైనీగా ఫ్యాబ్రిక్, షైనీ పట్టు. అంటే డిజైన్ వల్ల మీకు రెగ్యులర్ మనం రేయాన్స్ కాటన్స్ సేల్ చేస్తాం కదా అలా అనిపిస్తుంది అంతే. పట్టు, షైనీ పట్టు అనమాట ఇది. కలర్ బాగుంది అని తీసుకురావడం జరిగింది, ఫ్యాబ్రిక్ అండ్ కలర్. కాకపోతే బయట అయితే అలా సేల్ అయిపోతుంది, కానీ వీడియోలో చూపించగలనా లేదా అనేది తెలియదు. బట్ కలర్ బాగుంది, dress two piece set co-ord set అనమాట. సో లేట్ చేయకుండా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. బాటమ్ వచ్చేసి మనకి ఈ విధంగా విత్ పాకెట్స్తో వచ్చిందండి. బాటమ్ విత్ పాకెట్స్, పాకెట్ ఇది ఇది కూడా షైనీగా ఉంది చూసారా, అర్థమయ్యే ఉంటుంది మీకు ఫ్యాబ్రిక్, షైనీ ఫ్యాబ్రిక్. సో పట్టు fabric. Wow, co-ord set collection అండి. సో ఫస్ట్ టాప్ చూసేద్దాం. కాటన్లో ఎంత నీట్గా ఉంది చూడండి, కాటన్ చాలా నీట్గా ఉంది కాటన్ అయితే. దీని మీద వచ్చిన వర్క్ కూడా చాలా బాగుంది, కలర్స్ కానీ వర్క్ కానీ చక్కగా ఇక్కడ బటన్స్ కూడా వచ్చాయి అన్నమాట. షర్ట్ స్టైల్ కోఆర్డ్ సెట్ చాలా సూపర్గా ఉంది. అండ్ దీనికి వచ్చేసి మనకి బాటమ్, సో బాటమ్ వచ్చేసి స్టైలిష్గా టూ సైడ్స్ ఈ విధంగా వర్క్ అయితే వచ్చిందండి. సో ఇలా వర్క్ అయితే వచ్చింది two sides. Co-ord set pure కాటన్లో ఉంటుంది, సమ్మర్కి చాలా బాగుంటుంది. సో సమ్మర్లో మనం కాటన్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తాం కదా, సో హ్యాపీగా కోఆర్డ్ సెట్ ఇంకా కంఫర్ట్ కదా, కోఆర్డ్ సెట్ విత్ కాటన్ ఇంకా కంఫర్టే కదా. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేయండి. బ్లాక్ డిజిటల్ ప్రింట్ అనమాట. Digital print three piece set ఎక్సలెంట్గా ఉండు ఉంటుంది. కానీ దీని గురించి అసలు ఎక్కువ చెప్పను, ఎందుకంటే లిమిటెడ్ ఉంది స్టాక్, చాలా ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. ఆల్రెడీ కొన్ని స్టాక్లో నేను ఒక పీస్ తీసుకున్నా, ఇంకా కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయి. మీరు చూసేదాకా స్టాక్ ఉంటుందో లేదో తెలీదు. మనకి సాటిన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది త్రీ పీస్ సెట్ కలెక్షన్, మంచి త్రీ పీస్ సెట్ కలెక్షన్ వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. రీస్టాక్ అయితే ఈ బ్రాండ్ వాళ్ళు కొంచెం కష్టం, ట్రై చేద్దాం. ప్రజెంట్ కూడా లిమిటెడ్ ఉంది స్టాక్.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి three piece set collection. So ఇది నేను ఓన్లీ మీరు మెయిన్ ఎక్కువగా చూడాల్సింది, ఇది హ్యాండ్ వర్క్ జరిగింది. హ్యాండ్ చూడండి. సో ఇలా టై చేసుకోవడానికి threads and complete hand work. So ఈ హ్యాండ్ వేసుకున్నప్పుడు త్రీ ఫోర్త్ దాకా ఇక్కడ వరకు వస్తాయి, ఇక్కడ మనకి హోల్ వస్తుంది. చాలా బాగుంటుంది వేసుకుంటే, చాలా మంచి లుక్ అయితే వస్తుంది. నెక్ పార్ట్ కూడా చాలా బాగా హైలైట్ అయింది, ఫ్యాబ్రిక్ బాగుంది, మంచి light colour. So light skin tone మీద చాలా బాగా కనిపిస్తుంది. ఈ హోల్ అనేది కూడా సూపర్గా ఉంటుందన్నమాట. సో పైన రాదు హోల్, ఓకే, ఇక్కడ నుంచే వస్తుంది, ఇక్కడ నుంచి వస్తుంది, పైన ఏం రాదు. మళ్ళీ పైన వస్తుందేమో అని కా అనుకోకండి. సో త్రీ ఫోర్త్ హ్యాండ్ కదా, రెగ్యులర్ ఇంత పెద్ద హ్యాండ్ ఉంది, ఇక్కడ వరకు హ్యాండే ఉంది మనకి. సో ఇక్కడ నుంచి కూడా. సో ఇది వచ్చేసి మనకి బెనారసీ బ్రోకెట్ దుపట్టా. సో మంచి కలర్ కాంబినేషన్లో ఉంది డ్రెస్. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేయండి. So double X L to big సైజెస్లో party wear collection. And వైన్కి wine అయితే పట్టు ఫ్యాబ్రిక్లో రంగోలీ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, పట్టు ఫ్యాబ్రిక్. సో ఎక్సలెంట్గా ఉంటుంది. సో షైనీగా అసలు ఫ్యాబ్రిక్ చూడండి, చాలా మంచి ఫ్యాబ్రిక్, పట్టు ఫ్యాబ్రిక్, సాఫ్ట్ పట్టు ఉంటుంది కదా. సో సాఫ్ట్ పట్టులో మనం రంగోలీ ఫ్యాబ్రిక్ అని కూడా అంటారు, తెలిసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. లే లేదు అనుకుంటే సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, హాఫ్ పట్టు. సో అట్లా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. అండ్ నెక్ వచ్చేసి ఇది మగ్గం వర్క్ అయితే వస్తుంది. దుపట్టా చూడండి, సో వర్క్తో విత్ పీకాక్ ఎక్సలెంట్గా ఉంది. బెనారసీ బ్రొకెట్ దుపట్టా అయితే వచ్చింది. డార్క్ వైన్ కలర్ అండి, party wear collection. So big sizes వాళ్ళ కోసం double X L to big sizes అయితే రెడీగా ఉన్నాయి. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయాలి. త్రీ పీస్ సెట్ కలెక్షన్ అండి. అసలు కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా యూనిక్గా ఉంది అన్నట్టు అనిపించింది. సో ఏంది ఈ డ్రెస్ మీద ఈ దుపట్టా అనేనా అన్నట్టు అనిపించింది. అసలు ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది. సో అసలు మరూన్ ఎంత డార్కిష్ మరూన్ ఇచ్చారు. దీని మీద వచ్చినటువంటి జరీ బార్డర్ ఎక్సలెంట్గా ఉంది. సో ఇదంతా మనకి జరీ దుపట్టా, బెనారసి బ్రొకేడ్ అనమాట. సో అసలు నార్మల్ దుపట్టా తీసుకుంటేనే లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది బయట. సో ఒక్కసారి చెక్ చేయండి. ఈ కలర్ అస్సలు మన దాంట్లో పడదు, నా ఫోన్లో పడదు, పీకాక్ బ్లూ మీకు తెలిసిందే కదా. సో ఎంత బాగుందో, టూ కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. కొత్తగా ఉంది, కొత్త కలర్ కాంబినేషన్. ఇమ్మీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నేను కూడా ఫస్ట్ తీసుకుందాం అనుకోలేదు, ఇప్పుడు వీడియోలో మీతో పాటు నేను కూడా డిసైడ్ అయ్యా తీసుకుందామని. బాగుంది, చాలా బాగా కనిపిస్తుంది. నెక్ పార్ట్ కూడా బాగా కనిపిస్తుంది. నిజంగా శారీ పట్టుకోగానే ఒక స్మూత్నెస్ తెలిసిందండి. చక్కగా మనకి ఎలిఫెంట్ డిజైన్ బార్డర్లో కూడా చూడండి, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. బార్డర్ కూడా చూసుకున్నట్టయితే క్లియర్గా బార్డర్ చూడండి ఎంత చక్కగా ఉందో. సో ఎలిఫెంట్ డిజైన్తో చాలా బాగా వచ్చింది. ఒకసారి ఓపెన్ చేస్తే రిమైనింగ్ కలర్స్ చూద్దాం. సో మనకి వావ్, పళ్ళు కూడా బిగ్ ఎలిఫెంట్ డిజైన్స్ అండ్ మనకి ఇది బ్లౌజ్ అన్నమాట. శారీ ఎంత స్మూత్ ఉందో అండి, చాలా స్మూత్ ఉంది.
Next colour combinations dark wine, so wine shade. And next వచ్చేసి గ్రీన్. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ డిజైన్ చాలా కొత్తగా ఉందండి. సో మన దగ్గర ఉన్న శారీస్ కన్నా ఈ డిజైన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. ఈ స్టైల్ బాగా నడుస్తుంది ఇప్పుడు. సో నేను అందుకోసం ఈ స్టైల్స్లో ఒక త్రీ డిజైన్స్ రెడీ చేస్తున్నాను. ఒకటి ఆల్రెడీ పెట్టాను, ఇది సెకండ్ది. సో ఇది మనకి బ్లాక్, ఇంకొకటి కూడా చూపిస్తా.
మన హిట్ డిజైన్ అస్సలు ఎన్ని పీసెస్ సేల్ చేసాము అనేసి అంటే దానికి అసలు ఒక లెక్క అనేది లేదు నిజానికి. సీరియస్లీ ఇన్ని పీసెస్ సేల్ చేసామన్న లెక్క కూడా నా దగ్గర లేదు. అంత హ్యూజ్ క్వాంటిటీలో అయితే సేల్ చేయడం జరిగిందనమాట. సో నిజంగా పైనుంచి వచ్చేది మనకి సప్లై సరిపోక మనం ఓన్గా కూడా కస్టమైజేషన్ చేపించినటువంటి ఐటమ్ అనమాట ఇవి. చాలా చాలా చేసామండి ఇవి. సో కంప్లీట్గా మనకి గరారా అనమాట, చాలా స్టైలిష్గా ఉంటుంది. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. అమ్మాయిలు గరారాస్ వేసుకుంటే చాలా క్యూట్గా అయితే అందంగా అయితే ఉంటున్నారు. సో చూసుకోండి మరి, అందరికీ బాగుంటున్నాయి గరారాస్. ఒక్కసారి స్టైల్ చేయండి. నిజానికి నేను కూడా వేసుకొని మీకు వీడియోస్ చేయించాను కదా, సో చాలా బాగుంది, అందరికీ బాగుంటున్నాయి, అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి బాగుంటున్నాయి.